బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఫ్రైడే, నాకు వైభవలక్ష్మి పూజ ఉద్యాపన అనమాట. అందుకని చెప్పి మొక్కల్లో అలాగ వచ్చిన పూలు కోసుకుందామని. మామూలుగా అయితే ముందు రోజు కొంచెం మొగ్గలు కోసి పెడతాను, ఈరోజు అలా కూడా కోయలేదు, కొంచెం పెద్దగా విడబడతాయని. ఫుల్ మంచండి అసలు, విపరీతంగా, అంటే పొద్దెక్కుతున్న కొలది ఇంకా ఎక్కువ అవుతుంది ఏంటో మరి. అలా మీకు కూడా సరదాగా చూపిద్దామని పెట్టాను. అయితే ఇంకా ఈవినింగ్ వచ్చేపటికి కొంచెం ఉద్యాపన అనేటప్పటికి వీళ్ళందరూ ముత్తైదువులు వస్తారు, ఇంట్లో బోల్డ్ పని కదా, కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేశాను. కాకపోతే <laughs> ఇదిగోండి 1 by 1 సర్దుతున్నాను అనమాట. మీరు కూడా అలా చూస్తారని చెప్పి పెట్టాను. నిజం చెప్పాలంటే లాస్ట్ టైము 4 వీక్స్ చాలా బాగుంది అనుకున్నాను కదా, దానికంటే చాలా బాగా అయిందండి ఉద్యాపన అనేటప్పటికి. నేను ఏదో అంటే డెకరేషన్ ఫుల్గా చేసుకొని నీట్గా అలంకరణ చేసుకొని అలా చేయడం కొంచెం ఇష్టం. బట్ బ్యాక్ డ్రాప్ నార్మల్గానే పెట్టేశాను, ఎందుకంటే కొంచెం కథ చదువుకొని మంత్రాలు అవి చెప్పుకుందాం, నెక్స్ట్ వచ్చిన వాళ్ళకి చూసుకోవాలి కదా అని చెప్పేసి. ఇదిగోండి ఒకసారి ఇలాగా అలంకరణ చేసుకొని 1 by 1 సర్దుకుంటున్నాను. మామూలుగా అయితే మనం దీపం వెలిగించనిదే పువ్వులు అవి పెట్టకూడదండి. దీపం వెలిగించి మనం పువ్వులు అవి పెట్టుకోవాలి. పెట్టుకుంటేనే మనం భగవంతుడికి పుష్పాన్ని అర్పించినట్టు అని పెద్దలు చెప్తారండి. అయితే ఇక్కడ ఏం చేశానంటే నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకని చెప్పి అమ్మవారికి ఒకసారి క్షమాపణ చెప్పుకొని పైనుంచి అలాగా అలంకరణ చేసుకొని వచ్చేసానండి. ముందైతే ఎప్పుడూ నాకు ఇదే అలవాటు అండి, చాలా ఇయర్స్ నేను అలాగే చేశాను. నిండుగా అలంకరణ చేసుకొని దాని తర్వాత దీపం వెలిగించుకునేదాన్నండి. <laughs> అయితే కొన్ని ఇయర్స్ తర్వాత ఒక గురూజీ చెప్పారనమాట, ఏంటని అలా చేయకూడదు, అలాగైతే ఓన్లీ అలంకరణే, మీరు భగవంతుడికి అర్పించినట్టు కాదన్నట్టు. అంటే పెద్దలు ఏది చెప్పినా దానిలో ఏదో ఒక అంతరార్థం ఉన్నట్టే, అంత డీప్గా అయితే నాకు తెలీదు. అయితే అలాగన్నారని చెప్పి ఆ 4 వీక్స్ అలాగే చేశాను. కాకపోతే ఈసారి ఏం చేశానంటే ఒకసారి దండం పెట్టుకొని అలా పైనుంచి అలా అలంకరణ చేసుకున్నాను అనమాట. కొంచెం ఫ్రంట్కి కదా, ప్రతిసారి అలా పెట్టడం కొంచెం ఇబ్బంది అవుతుంది, మీరు చూస్తున్నారు కదా. అయినా నో ప్రాబ్లం, చాలా చక్కగా అయిందండి నా పూజ అయితే మాత్రం. ఒకసారి మీరు చూస్తారని నాకు తోచిన విధంగా అలంకరణ చేసుకున్నానండి. ఎప్పుడూ చెప్పేదండి, మన పూజల లోపం ఉన్నా కానీ భక్తుల లోపం ఉండకూడదంట. చాలామంది మనకి I mean sisters, మనకంటే ఎల్డర్స్ ఎవరుంటారో వాళ్ళు చెప్తారు కదా, ఇది ఖచ్చితంగా నమ్మాలి ఒకటి. రెండోది ఏంటంటే హడావడి హంగామా దాని కాకుండా మనం మనస్ఫూర్తిగా ఎంత మనసు పెట్టాం, ఏ మంత్రం చదువుతున్నా మనకు మంత్రాలు వస్తాయా రాదా సెకండరీ అండి. మనస్ఫూర్తిగా మన నిండుగా ఓకే నాకున్న ఉన్న దాంట్లో తోచిన విధంగా మంచిగా చేసుకున్నానా అన్నట్టు అనమాట.
ఫస్ట్ టైం అయితే నేను పంతులు గారిని పిలిచి చేయించుకున్నానండి. ఈసారి అయితే నిదానంగా నేనే చేసుకున్నాను. ఒకసారి మీరు చూడండి, నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి.